ఏం అలా ఉన్నావు?
ముఖ్యమంత్రి గారు వచ్చారని నేను వెళ్ళాను కదండి. అతన్ని చిన్న సీఎం పదవి ఇమ్మంటే నేనుండగా అది జరగదు అన్నారండి.
అతని పోస్ట్ని అతన్ని అడిగితే అతను ఇస్తారేట్రా?
సీఎం అంటే ముఖ్యమంత్రి అండి?
అవును.
సరేలేండి, ఈసారి అతను వచ్చినప్పుడు క్షమించమని అడిగి చిన్న పిఎం పదవైనా అడుగుతాను.
నువ్వు డిష్ బిల్లు కట్టవు, కరెంట్ బిల్లు కట్టవు, వైఫై బిల్లు కట్టవు, అన్ని నేనే కట్టినా కావాల్సినప్పుడు రిమోట్ మాత్రమే అది నేనే.
ఇది ఎవడు కట్టాడు? అప్పుడు ఇవన్నీ కూడా నువ్వే కట్టాలి. పక్కింటోడు ఎదురింటోడు కడితే చాలా సండాలంగా ఉంటది.
ఏ లూస్, చెప్పేది పూర్తిగా అనుకుంటా ఫోన్ కట్ చేసావా?
లూజ్ అని పిలవకండి, లూసీ అని పిలవండి.
నేను అలాగే పిలుస్తానే లూస్. నేను బిల్ పే చేశాను, అయినా నా ఫోన్ ఎంత కట్ చేశారు?
మీ పూర్తి పేరు, చిరునామా, జన్మదిన వివరాలు చెప్పగలరా?
అందుకే నేను లూస్ అని పిలిచాను, ఇందాకే చెప్పాను కదా.
కానీ జన్మదిన వివరములు తప్పు చెప్పారు కదా.
కరెక్ట్ గానే చెప్పాను, జనవరి ఒకటో తారీఖు వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరం అని.
జనవరి ఒకటవ తారీఖు వరకు అర్థమైనది, తర్వాత అర్థం కాలేదు.
అర్థం కాలేదా? మరి నా పేరు లూసీ, నమస్కారములు, చెప్పండి నేను మీకు ఏ విధంగా సహాయపడగలను అని తెలుగులో తెలుగులో వచ్చిన కోడ్లా కుయటం ఎందుకు?
మీరు అమర్యాదగా మాట్లాడటం సరికాదు.
సరి కాదు, బేసి కాదు. My date of birth January first nineteen seventy five. Check the details and activate my phone immediately.
క్షమించండి, సర్వర్ డౌన్ అయింది. మీకు వివరములు తెలియాలంటే నాలుగైదు గంటలు ఆగాలి.
నీ అబ్బా నీ అబ్బా బండబూతులు తిట్టానంటే ఫోన్లోనే చచ్చిపోతావు. నీ అబ్బా నీ అబ్బా చిచి, బూతులు రావట్లేదేంటి? మా అబ్బని బూతులు నేర్పకుండా పెంచాడు. ఛీ, నీకు అసలు సిగ్గుందా? నువ్వు మనిషివా పశువా? కస్టమర్ ఏడుస్తుంటే దున్నపోతు మీద వర్షం కురిసినట్టు మాట్లాడతావా?
ఏం చదువుతున్నారండి?
నాలెడ్జ్ పెరగడానికి జనరల్ నాలెడ్జ్ బుక్ చదువుతున్నాను.
మీకు నాలెడ్జ్ పెరిగిందో లేదో తెలియడానికి నేను ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్తారా?
అడుగు.
భారతదేశం ఏ దేశంలో ఉంది?
నీకు తెలుసా?
నాకు తెలుసు కాబట్టే మిమ్మల్ని అడుగుతున్నానండి. భారతదేశం ఇండియాలో ఉంది.
హలో, ఈసారి స్నానం చేస్తారు, వేడి నీళ్ళు పెట్టు.
తుప్పు పట్టిన ఇనప ముక్కకి ఎందుకండి వేడి నీళ్ళు? సన్నీళ్ళు పోసుకోండి.
నిన్ను పెళ్లి చేసుకున్నాక ఇలాగ అయిపోయాను కానీ పెళ్లి కాకముందు నన్ను చూసి అమ్మాయిలు లైన్ కట్టి వాళ్ళే.
ఏ పానీపూరి అమ్మేవారా?
నా గురించి నీకు అర్థం కావట్లేదు. నన్ను చూసి అమ్మాయిలు ఫ్లాట్ అయిపోయేవారు.
డబుల్ బెడ్రూమ్ ఫ్లాటా, సింగిల్ బెడ్రూమ్ ఫ్లాటా?
నన్ను చూసి అమ్మాయిలు కళ్ళు తిరిగి పడిపోయేవాళ్ళు.
అవునులేండి, డైరెక్ట్ గా అస్థి పంజరాన్ని చూస్తే ఎవరైనా కళ్ళు తిరిగే పడతారు.
బావా, పక్కింటి ఆయన వాళ్ళ భార్యని పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నాడంట.
అయితే
అయితే
ఆయనది పూల వ్యాపారమే, అందుకే పూలలో పెట్టి చూసుకుంటున్నాడు. మరి నాది కారం పొడి వ్యాపారం.
మీ నాన్న పెళ్లికి పట్టాన్ని పెడతాన్నాడు కదా, ఇప్పుడు పెట్టమని చెప్పు.
పెళ్ళప్పుడు పెట్టొద్దన్నారు, ఇప్పుడు పెట్టమంటున్నారు.
అప్పుడు నీ నడుము ట్వంటీ ఫోర్, ఇప్పుడు ఫార్టీ టూ. మన బంగారం కలిసి వస్తుంది, అందుకే పెట్టమని చెప్పు.
ఆడదానికి పుట్టడమే నా తప్పు.
నడుము పెంచడం నీ తప్పు.
చంపేస్తే ఒకే సరిపోతాడు.
Of course.
అందుకే పెళ్లి చేసుకున్నాను.
రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అంటారు?
నేనే వచ్చేస్తే బాగుంది అనుకుంటున్నానండి.
నా తల్లే.
మీటింగ్ అని చెప్పి ఏ నంగ నచ్చుతానో గోవా తిరగడానికి వెళ్తున్నారు. ఇదిగోండి మీ బ్యాగు.
ఏనంగా నచ్చితే తిరగడానికి వెళ్ళట్లేదే, నిజంగా మీటింగ్కే వెళ్తున్నాను.
మీటింగ్ అంటే ఏ హైదరాబాద్కో చెన్నైకో ముంబైకో ఢిల్లీకో వెళ్తారు, గోవా వెళ్తారేటి?
నువ్వు నమ్మట్లేదు కదా, మా సార్కి ఫోన్ చేస్తా, నువ్వే విను.
బయలుదేరవా? తొందరగా రా, మీటింగ్ టైం అయిపోతుంది.
సార్ సార్ వచ్చేస్తున్నాను సార్. విన్నావా?
విన్నానండి. ఆ బ్యాగ్ ఒకసారి ఇవ్వండి. ఇదిగోండి బ్యాగు.
ఆ డబ్బా ఏంటే?
బాంబండి.
బాంబా? అంటే నన్ను లేపేయడానికి పెట్టావు కదా?
అవునండి.
ఏంది మామ ఇంటీరియర్ ఎంత బాగుండదో.
ఈ ఇంటీరియర్ మీద కోటి రూపాయలు పెట్టాను నేను.
మీద ఎందుకు పెట్టావు మామ కోటి? బ్యాంకులో పెడితే ఇంట్రెస్ట్ వస్తుంది కదా.
ఆ సునీత చెప్పు.
అక్క, మన డ్వాక్రా మహిళలు అందరం కలిసి కాశ్మీర్కి వెళ్ళి కాశ్మీర్ చూసొద్దాం అనుకుంటున్నాం అక్క. బతికున్నప్పుడు ఆ స్వర్గాన్ని చూడాలి కదా అక్క. రా అక్క, ఆ స్వర్గాన్ని చూసొచ్చేద్దాం.
ఇంతకీ ఆ స్వర్గాన్ని చూడడానికి మనిషికి ఎంత పడుతుందేంటి?
జస్ట్ యాభై వేలే అక్క.
నా దగ్గర అంత డబ్బులు లేవు గాని నేను చచ్చాక చూస్తానులే ఆ స్వర్గాన్ని.